ఏడాది తర్వాత సొంత రాశిలోకి సూర్యుడు. నెల రోజులు వ్యాపారంలో వీరికి ఎదురే ఉండదు. జ్యోతిష్య శాస్త్రంలో సూర్య భగవానుడికి ప్రత్యేక స్థానం ఉంది. నెలకు ఒకసారి తన రాశిని మార్చుకుంటాడు. నవగ్రహాలలో తిరోగమన దశలో సంచరించని గ్రహం సూర్యుడు. అందుకే సూర్య భగవానుణ్ణి గ్రహాలకు రాజు అంటారు. సూర్యుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అదృష్టం కూడా మేల్కొంటుంది. వ్యాపారం, కెరీర్లో పురోగతి సాధించేందుకు సూర్యుడి శుభస్థానం చాలా అవసరం. ప్రస్తుతం సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఆగస్టు 16న సూర్యభగవానుడు రాశిని మార్చబోతున్నాడు. ఈ రోజున సూర్యభగవానుడు కర్కాటక రాశి నుండి సింహ రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సూర్యభగవానుడు రాశి మారడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం పడుతుంది. సూర్యుడు సింహరాశిలో ప్రవేశించిన వెంటనే కొన్ని రాశుల వారికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. రాఖీ పండుగకు ముందుగానే సూర్యుడు తన రాశిని మారుస్తాడు. దీంతో కొన్ని రాసుల వారికి పండుగ ముందే వచ్చినట్టుగా ఉంటుంది. సూర్యుడు సింహ రాశిలోకి ప్రవేశించినప్పుడు ఏ రాశుల వాళ్లు ఎలాంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. మిథున రాశి. సూర్యుడి సంచారం వల్ల మిథున రాశి వారికి అదృష్టం వెన్నంటే ఉంటుంది. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగ స్థలం నుండి కొన్ని శుభవార్తలు అందుకోవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు కొన్ని శుభవార్తలను అందుకోవచ్చు. సింహరాశి. సూర్యుడి ప్రవేశం సింహరాశిలోనే జరగబోతుంది. దీనివల్ల ఈ రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ద్రవ్య లాభాలు ఉంటాయి. ఇది ఆర్థిక అంశాన్ని బలోపేతం చేస్తుంది. వైవాహిక జీవితం సమస్యలు లేకుండా ఉంటుంది. అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు అకస్మాత్తుగా కుటుంబం నుండి శుభవార్త అందుకోవచ్చు. మీరు మీ పనిలో విజయం సాధిస్తారు. కన్యా రాశి. సూర్యుడి రాశి మార్పు వల్ల కన్యా రాశి వాళ్ళు ఆర్థికంగా లాభపడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ, వ్యాపారాలలో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు మీ ఉద్యోగాన్ని మార్చడాన్ని పరిగణించవచ్చు. వ్యాపారంలో లాభసాటి అవకాశాలు ఉంటాయి. పనిలో ఊహించని విజయాన్ని సొంతం చేసుకుంటారు. ధనుస్సు రాశి. సూర్యుడి సంచార ప్రభావంతో ధనుస్సు రాశి వారికి ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పనిలో విజయం సాధించడానికి మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులతో గడుపుతారు. మీరు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు పొందుతారు. మీ గౌరవం పెరుగుతుంది. ఇంట్లో ఆనందం ఉంటుంది. ఈ నెల రోజుల పాటు వ్యాపారం, ఉద్యోగపరంగా చాలా ముఖ్యమైనదని రుజువు చేస్తుంది.
మానసిక ప్రశాంతత ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.